సేంద్రియ ఉత్పత్తులను ఆదరించాలి: ఎంపీ శ్రీభరత్. మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై జాగ్రత్త వహించాలని విశాఖ పార్లమెంట్ సభ్యుడు ఎం శ్రీభరత్ సూచించారు. పాత గాజువాక సమీపంలో రసాయన రహిత నిత్యావసరాల సముదాయాన్ని ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో ఒకే చోట అన్ని రకాల వస్తువులు లభించేలా ఏర్పాటు చేయడంపై నిర్వాహకులను అభినందించారు. దీనితో పాటు యోగా, జుంబా డాన్స్, భరతనాట్యం శిక్షణా కేంద్రం నెలకొల్పడంపై సంతోషం వ్యక్తం చేశారు. కలుషిత వాతావరణం, కలుషిత ఆహారం మనిషికి అనారోగ్యాన్ని తెచ్చిపెడుతోందన్నారు. ఆర్గానిక్ ఉత్పత్తులను నిత్యావసరంగా వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ, కార్పొరేటర్ పల్ల శ్రీనివాసరావు, CI Parthasarathi, two town SI Satish, కోడి శ్రీనివాస్, యాజమాన్య ప్రతినిధి శివ తదితరులు పాల్గొన్నారు.
అండి, ఇవాళ గాజువాకలో చాలా ఇంట్రెస్టింగ్ ఓపెనింగ్ చేపించారు మాతో శివ గారు. ఒకటే బిల్డింగ్ లో మూడు రకాల స్టోర్స్, ఒకటేమో ఆర్గానిక్ స్టోరు, ఒకటేమో ఎలక్ట్రానిక్ స్టోర్, ఇంకోటేమో డాన్స్ స్టూడియో. బహుశా గత 7 సంవత్సరాలుగా ఒకటేసారి మూడు మూడు ఓపెన్ చేయడం మేము చేయలేదు. మరి ఆయన కూడా ఎందుకు ఆలోచించి ఇట్లా పెట్టారో నాకు తెలియదు. ఫ్యామిలీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క షాప్ పెట్టినట్టు ఉంది. సో ఆర్గానిక్ స్టోర్ అనేది మీడియా మిత్రులు కూడా అందరికీ తీసుకెళ్లాల్సింది. ఇవాళ మనకి ఆరోగ్య సమస్యలు చాలా జరుగుతున్నాయి, పెస్టిసైడ్స్ చాలా పెంచుతున్నారు, ఎక్కువ కెమికల్స్ వాడి రైస్ పాలిషింగ్ కూడా జరుగుతుంది. ఈ సమయంలో ఎవరైనా ఆర్గానిక్ మిల్లెట్స్, ఆర్గానిక్ రైస్ తినడం మొదలు పెడితే వాళ్ళ ఆరోగ్యానికి ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి అది తప్పకుండా మేము రికమెండ్ చేస్తాము. ఎలక్ట్రానిక్ స్టోర్ ఏమో ఇక్కడ మేము పేటెంట్ చేసి మా సొంత టెక్నాలజీతో ఛార్జింగ్ డివైసెస్ స్టార్ట్ చేసామని చెప్పారు. మరి వాడేదాకా తెలీదు, మీ అందరు వాడి ట్రై చేసి బాగుండాలని కోరుకుంటున్నాను. మూడోది డాన్స్ స్టూడియో. ఇప్పుడు ఫిజికల్ ఫిట్నెస్ మూవ్మెంట్ అనేది మొన్నే మన యోగాంధ్ర సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ వీళ్ళని కోరేది ఏంటంటే డాన్సే కాదు, యోగా కూడా పెట్టండి. ఇక్కడ పొద్దున పూట వచ్చి అందరు యోగా కూడా చేస్తారు, ఆరోగ్యం అందరికీ బాగుంటుంది. శివ గారికి we wish them all the best and ఈ ఎంటైర్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రూట్ఫుల్ గా, కమర్షియల్ గా సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. Thank you.
దాదాపు ఒక 15 రోజుల ముందు ఓపెన్ చేయాలి. ఎంపీ గారు కూడా ఆ రోజు రావాలి. లక్కీగా మనకి యోగా డే వలన దీన్ని పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది. ఈవేళ అన్ని కుదిరే కాబట్టి మరి శివగారు అన్ని కూడా చాలా బాగా పెట్టారు. కాన్సెప్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ముఖ్యంగా మీరు అందరూ సహకరించాలి. ఇటువంటివి డెవలప్ అవ్వాలంటే, ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే మాధ్యమాలే ముఖ్యం కాబట్టి మీరందరూ దీన్ని ఎంకరేజ్ చేస్తారని చెప్పి తెలియజేస్తూ, ప్రజలు కూడా గాజువాకలో ఒక మంచి సెంటర్ పెట్టాడు, ప్రజలు కూడా దీన్ని వాడుకుంటే బాగుంటుందని చెప్పి thank you.